11వ అధ్యాయం 5వ వచనం.
అన్యజనులు దేవుని వాక్యం అంగీకరించి అపోస్తులను యూదయ అంతటనున్న సహోదరులు
అన్య జనులను దేవుని వాక్యం అంగీకరించి అపోస్తులను యూదయ అంతటనున్న సహోదరులను వీరిని
పేతురు వినిరి. పేతురు
అపోస్తులను వినిరి. పేతురు యెరూషలేమునకు వచ్చినప్పుడు
యెరూషలేమునకు సున్నతి పొందిన వారు
చూడండి, అన్ని జనులను దేవుని వాక్యం అంగీకరించేవారు, అపోస్తులను యూదులను ఇదంతటా కూడా సహోదరులను విన్న పేతురు యెరూషలేమునకు వచ్చినప్పుడు సున్నతి పొందవారు వీరిని సున్నతి పొందుచున్న వారి గురించి వారితో భోజనం ఎందుకు చేయుచున్నారు అని వాదన పెట్టుకున్నారు. అంటే ప్రియులారా, అన్ని జనుల వద్దకే వెళ్ళాలి. సువార్త ఎక్కడికి వెళ్ళాలి? దున్నని భూములు దున్నాలి. ఎక్కడైతే విత్తనాలు లేవో అక్కడ వేయాలి. ఎక్కడైతే నామం ఎరగకున్నారో వారికి చెప్పాలి. కానీ వీరు వెళుతున్న అన్ని జనుల మధ్యకు వీరు చేస్తున్నప్పుడు ప్రభు వాళ్ళకి వెళ్ళమని లేదని మరి వాదనలు పెట్టుకున్నట్లు మనం చూస్తున్నాం. అందుకే ఇక్కడ చూస్తే 4వ వచనంలో, అందుకు పేతురు మొదటి నుండి వారుగాను వారుగా సంగతి ఇలాగు వివరించి చెప్పును.
ఇలాగు వివరించెను. నేను 30 పట్టణములను
నేను అవి పట్టణాల్లో ప్రార్థన చేయుచుండగా
పరపతుడైతిని. అప్పుడు ఒక దర్శనము నాకు కలిగెను.
చూడండి, పేతురు అంటున్నాడు, నేను సువార్తకు వెళ్తున్నాను. సువార్తకు వెళుచూ ఉండగా నాకు ఒక దర్శనం వచ్చింది. ఆ దర్శనంలో నాకు చూపించినది ఏమిటి అంటే ఇలా అంటున్నాడు, దర్శనం నాకు కలిగింది కానీ అది ఏదనగా 4 చెంగులు పట్టి దుప్పటి, పెద్ద దుప్పటి ఒక విధముగా పాత్ర ఆకాశము దిగి నా యొద్దకు వచ్చింది. దాని వైపు నేను తేరి చూసి పరీక్షించుగా భూమి అంతటి నుండి
దాని వైపు నేను తేరి పరీక్షించి భూమి చతుష్పాద జంతువులను,
షట్పుష జంతువులను, అడవి మృగములను, ప్రాకే పురుగులను, ఆకాశ పక్షులను నాకు కనబడెను.
అడవి మృగములను, ప్రాకేడు పురుగులను, ఆకాశ పక్షులను నాకు కనపడెను.
హల్లెలూయా. దర్శనంలో ఈయనకి ఏం కనిపించింది అని మనం చూస్తే ఆ పాత్ర కనిపించింది, ఆ తెల్లని వస్త్రము కనిపించింది. మరి అట్లాగే ఆయన చూస్తూ ఉండగా దాంట్లో ఏమున్నాయని పరీక్షించగా పక్షులున్నాయి, పాకే పురుగులున్నాయి. ఇవన్నీ కూడా అతనికి ఆ దర్శనంలో కనిపెట్టగా కనబడ్డాయి అంటున్నాడు. చూసారా ప్రియులారా, దేవుడు సమస్తమును సృష్టించిన దేవుడు, అన్నిటికును ఆధారం కలిగి ఉన్నవాడు.
అన్నిటి యందును ఆదరణకర్త ఉన్న దేవుడు కనుక ఇక్కడ వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. పురుగులు ఆకాశ పక్షున కనబడినప్పుడు పేతురు నువ్వు లేచి చంపుకొని తినమని ఒక శబ్దం నాతో చెప్పుట వింటిని. పురుగులు కనబడుతూ ఉండగా ఈ ఆకాశ పక్షిలో ఉన్నవి ఈయనకి కనిపెట్టి దర్శనం చూస్తున్నప్పుడు దేవుడు ఆకాశంలో ఒక స్వరం వినబడిందంట.
అందుకు నేను
పేతురు నువ్వు లేచి అతను చంపుకొని తినన్నాడు. ఈయన దేవుడు మాటను బట్టి ఈయనేమంటున్నాడంటే,
అందుకు ప్రభువా, అందుకు నేను వద్దు ప్రభువా,
అందుకు ప్రభువా, నిషిద్ధమైనది పవిత్రమైనది ఏదియో నా నోట ఎన్నడను
నా నోట ఎన్నడూ పడలేదని చెప్పగా, రెండవ
పలకలేదని చెప్పగా. హల్లెలూయా. నువ్వు చంపుకొని తిను అంటే ఈయన ఒక్క మారు కూడా ఏమన్నాడంట, ఇలాంటి నిషిద్ధమైనది నేను ఎప్పుడూ తినలేదు ప్రభువా, నేను తినను అన్నాడంట. మరి ప్రభు చెప్పింది ఏంటి ప్రియులారా? దేవుడు చెప్పాడు. ఆయన సువార్త చేస్తూ వెళ్తున్నాడు కదా, చాలా దర్శనాలు చాలా మంది కనబడతారు. ప్రభు చెప్పిన విధానాలు అర్థం చేసుకోక ఉన్నప్పుడు ఎంతో భయంకరకరం. మరి ఇక్కడ మరొక రెండో మారు కూడా శబ్దం వచ్చింది అంటున్నాడు.
రెండవ మారు ఆ శబ్దము.
రెండో మారు మళ్ళా ఒకసారి మళ్ళీ స్వరం వినిపించి మళ్ళీ ఏమన్నారంటే, మళ్ళా నీవును నిషిద్ధము దేవుడు ఎంచి దేవుడు ఏ చూపించి దేవుడి దర్శనం చూపిస్తున్నాడు కదా, అది మంచిది కాదు, నేను తిన్నాను చెప్తున్నాను, కానీ దేవుడు ముట్టిందంతా పవిత్రమే కాబట్టి నువ్వు లేచి తినుము అన్నాడంట. దేవుడు మళ్ళా చెప్పాడు. రెండో మారు కూడా వచ్చిన ఈ పేతురు దాని గురించి మళ్ళా ఆలోచించాడంట. దేవుని స్తోత్రములు. హల్లెలూయా.